Hello friends, welcome back to my channel Bhavani vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి healthy snack recipe. మనకి ఆరోగ్యానికి ఎంతో హెల్దీ అయిన palli laddu. మేమైతే శనక్కాయ పప్పు ముద్దలు అంటాము. ఈ లడ్డుని డైలీ ఒకటి తింటే చాలు, మన హెల్త్కి చాలా మంచిది. ఈ palli laddu taste కి టేస్ట్, అలాగే హెల్త్కి హెల్దీ కదా. దీనికోసం వచ్చేసి ఫస్ట్ మనము శనక్కాయ పప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద కప్పు నిండా శనక్కాయ పప్పుల్ని తీసుకున్నాను. అందులో సగం వేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. చిన్న మంట అయితే పప్పు లోపలి వరకు బాగా ఫ్రై అవుతుంది, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర కూడా ఇలాంటి పెన్నం ఉంటే ఇందులోనే ఫ్రై చేసుకోండి, పప్పులన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పులన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పప్పులన్నీ ఒక ప్లేట్లోకి వేసుకుందాము. తర్వాత మిగిలిన సగం పప్పుల్ని కూడా ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి పప్పు ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇంకా వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ పప్పులన్నీ చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకోవాలి. పప్పులన్నీ చల్లారితేనే మనకు పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను పొట్టు అంతా తీసేసి పప్పుల్ని ఇలా సపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇక్కడ ఒక కప్పు పప్పులకి ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ ఇంకా ఎక్కువ కావాలంటే ఒక ఫుల్ కప్ అయితే వేసుకోండి. నేనైతే బెల్లంలో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. వాటర్ కనుక మనం యాడ్ చేయకుంటే పాకం అనేది తొందరగా వస్తుంది.
ఈ ప్రాసెస్ అంతా మనకి ఖచ్చితంగా మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి.
ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి నేను ఒక టూ టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేశాను. మీరు కూడా ఉంటే వేసుకోండి ఖచ్చితంగా, లేకుంటే వదిలేయండి. నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని పక్కన పెట్టుకోండి. మనము పాకము చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేకుంటే కనుక మరీ గట్టిగా అయిపోతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ చూస్తున్నాను, కొద్దిగా వేసుకొని చూసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇంకా సాగుతుంది పాకము, అంటే మనకి ఇంకా కొద్దిసేపు టైం పడుతుంది. మనకి పాకము తుంచితే విరిగిపోవాలి, అప్పుడు మనకి పాకము పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు చూడండి, మనకి పా పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. చూపిస్తాను చూడండి, తుంచితే ఎలా విరుగుతుందో. ఇప్పుడు మనము ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సోలా పొడి వేసుకోండి. సోలా పొడి వేసుకోవడం వల్ల మనకి చాలా క్రంచీగా ఉంటాయి ఎన్ని రోజులైనా కూడా. ఖచ్చితంగా మీరు కూడా వేసుకోండి. ఇంకా మనము ఈ పప్పులన్నీ ఇందులో వేసేసుకొని ఇవి వీటన్నింటినీ కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇది వేడిగా ఉన్నప్పుడే మనము ఉంటలు చేసుకోవాలి, చల్లారిపోతే కనుక గట్టిగా అయిపోతుంది. ఇలా అంతా పప్పులకి పాకం అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇంకా పక్కనే ఒక గిన్నెలో చల్లనీళ్ళు పెట్టుకొని అందులో చేతులు అద్దుకొని ఇంకా మనము మీకు ఏ సైజు కావాలనో ఆ సైజులో ఉంటలు చేసుకుంటే మనకి ఎంతో హెల్దీ అయిన palli laddu రెడీ అయినట్టే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసుకొని ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు. లేకుంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా రోజు ఒకటి పెట్టి పంపించండి. చాలా అంటే చాలా మంచిది మనకి.
వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి ఫ్రెష్గానే ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye.